స్టోరీ రాస్తున్నా ఏం స్టోరీరా కొత్త స్టోరీ విమెన్ సెంట్రిక్ రాసాక పూర్తి స్టోరీ చెప్తా సరేరా నీ ఇష్టం అరే నైట్ కెఫేలో రాజీ కనిపించింది చాలాసేపే మాట్లాడాం అవునా ఎలా ఉంది ఐ థింక్ షీస్ ఫైన్ హ్యాపీగానే ఉన్నా అంది బట్ ఎందుకో కొంచెం మాట్లాడుతుంటే సంథింగ్ ఇస్ రాంగ్ అని అనిపించింది ఓ అరే నీకు చెప్పడం మర్చిపోయినా ఆమె డివోర్స్ తీసుకుందంట నాకు కూడా రీసెంట్గానే తెలిసింది వాట్ యా నాకు కూడా మొన్ననే తెలిసిందిరా రా నీకెవరు చెప్పారు ఇంకెవడు కౌశిక్ గడు వాడికి ఎలా తెలుసు కాలేజ్లో ఒక చిల్లర బ్యాచ్ ఉంటుండే గుర్తుందా అవంశిగాడు మహేష్ గాడు ఇంకో ముగ్గురు నలుగురు చిల్లరగాలు ఉంటుండే యా అవును వాళ్ళందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ వేసింది అంట అందులో ఈ కౌశిక్ గన్ని యాడ్ చేసిండ్రు ఓకే ఒక రోజు ఆమె గురించి డిస్కషన్ చేస్తే ఈ నాకు తర్వాత చెప్పిండు ఏమేమి డిస్కస్ చేశారు అదేరా మొగుడు వదిలేసిండు దీనికి బల్బు బాగైంది ఆడతో తిరిగింది అత్తి ఇది తెలిసిందేగా ఈ చిల్లరగాలి అతను యా మాట్లాడో

ఓకే నీకు నేను యాక్చువల్లీ అబద్ధం చెప్పాను నాట్ విత్ మై హస్బెండ్ ఐ టుక్ అట్ ఎర్క్ ఫ్రమ్ హిమ్ యూజువలీ నా అంతటి నేనే ఎవరితో చెప్పి చెప్పాను బట్ నేను నీతో మాట్లాడక చెప్పాలనిపించింది ఓకే సో నిన్న నవ్వు చెప్పినంత నీ గురించే కదా అంతా కాదు బట్ చాలా వరకు ఓ ఐమ్ సో సారీ రాజు నో నో ఇట్స్ ఓకే చాలా రోజులు ఫైన్ నో హ్యాపీ హ్యాపీగా హస్బెండ్ పిల్లలు అంటే అందరూ అదే చెప్తారుగా స్టాండర్డ్ ఆన్సర్ ఎప్పుడు బాధగా అనిపించినా మీ గురించి తలుచుకుంటూ హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కనీసం డివోర్స్ టైంలోనూ ఆ తర్వాత కలిసి ఉండాల్సింది కాల్ చేసి ఉండాల్సింది నాకైనా ఫ్రెండ్స్ ఎవరికైనా చేసి ఉండాల్సింది బట్ యా వాజ్ అ వెరీ డిఫికల్ట్ టైం ఐ వాజన్ థింకింగ్ క్లియర్లీ బట్ ఇప్పుడు ఆలోచిస్తే అప్పుడే కాల్ చేసి ఉండాల్సింది అనిపిస్తుంది జస్ట్ జస్ట్ రిమెంబర్ దిస్ రాజీ వి విల్ ఆల్వేస్ సపోర్ట్ యూ అండ్ స్టాండ్ బై యూ నో మ్యాటర్ వాట్ హ్యాపన్స్ ఇన్ యువర్ లైఫ్ థ్యాంక్ యూ ఈవినింగ్ ఫ్రీయేనా యా

Thank mm -hmm. you. సత్య స్క్రిప్ట్ క్లైమాక్స్ రాస్తున్నారా అయిపోగానే కాల్ చేస్తా యా బాయ్ బాయ్